స్థానిక పొన్నూరు రోడ్లో సాయిబాబా కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన SRS ఫర్నిచర్స్ షోరూమ్ ను గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ అహ్మద్ పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుంటూరు నగరంలో అన్ని రకాల ఫర్నిచర్లు కూడా అతి తక్కువ ధరలో మా సొంత కంపెనీచే తయారు చేసి అందించడం జరుగుతుందని తెలిపారు. కస్టమర్స్ యొక్క ఆలోచనలకు అనుగుణంగా వివిధ రకాల dining tables, dressing tables, double cot బీరువాలు, సోఫాలు వంటి అన్ని రకాల ఫర్నిచర్స్ కూడా అందుబాటు ధరల్లో ప్రత్యేక డిస్కౌంట్ ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
ప్రాంతంగా మారుతున్నటువంటి గుంటూరు నగరంలో వ్యాపారాలు దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొత్తగా ఈరోజు ఫర్నిచర్ రంగంలో కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి విశేష అనుభవం కలిగినటువంటి నిజాముద్దీన్ గారు SRS ఫర్నిచర్స్ పేరుతో పొన్నూరు రోడ్లో ఒక నూతన బ్రాంచ్ ని ఏర్పాటు చేయడం, అందులో అన్ని రకాల ఈరోజు అవసరమైనటువంటి ఆధునిక గృహాల్లో ఏ విధమైనటువంటి ఫర్నిచర్ వాడుతా ఉన్నామో మనందరికీ కూడా తెలుసు. అటువంటి అన్ని పరికరాలను కూడా ఒకే చోట చేర్పించి ఒక మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ ని ఈ SRS ఫర్నిచర్ లో ఏర్పాటు చేసి ఈరోజు నూతనంగా ప్రారంభించడం, గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ముఖ్యంగా పొన్నూరు రోడ్డు అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వ్యాపార అవకాశాలతో పాటు ఈ ప్రాంతంలో వేలాది మంది నూతనంగా వచ్చి స్థిరపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటువంటి విధంగా హోల్సేల్ కమ్ రీటైల్ ప్రైస్ తో ఈ ప్రాంతంలో ఈ ఫర్నిచర్ షాప్ ని ఏర్పాటు చేయడం నిజాముద్దీన్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరు కూడా ఆయనకు సహకరించి వ్యాపార వృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను.
నమస్తే అండి, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి నా పేరు నిజాముద్దీన్, మాది SRS ఫర్నిచర్ అండి. గుంటూరు పొన్నూరు రోడ్డు, సాయిబాబా కాలనీ, ఆంధ్ర ముస్లిం కాలేజ్ దగ్గర ఉంటుందండి. మన దగ్గర అతి తక్కువ రేట్లకి, హోల్సేల్ రేట్లకే టేక్ మంచాలు, దివాన్ కాట్స్, సోఫా సెట్స్, టీపాయిలు, ఇంటికి సంబంధించిన సంబంధించినవి మరియు ఆఫీస్ సంబంధించిన ఫర్నిచర్ మొత్తం హోల్సేల్ రేట్లే దొరుకుతాయండి. మాదే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉండటం వల్ల మీకు అన్ని హోల్సేల్ రేట్లకే ఇస్తాం మేము. టేకుడ్ మంచాలు నాలుగు ఆరు ఐదు ఆరు ఆరు ఆరు, డైనింగ్ టేబుల్, సోఫా సెట్లు, టీపాయిలు, అన్ని ఇంటికి సంబంధించిన ప్రతి వస్తువు దొరికిద్దండి. ఫర్నిచర్ ఐటమ్ సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు హోల్సేల్ రేట్లకి ఇస్తామండి. హోల్సేల్ రేట్లకే రిటైల్ కౌంటర్ మేడం ఇది. ఆ, షాప్ ఓపెనింగ్ కి ఆ, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే గారు వస్తున్నారు, నజీర్ గారు వస్తున్నారు. ఆ, ఆయన చేతుల మీద ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున షాప్ ఓపెనింగ్ జరిగింది. ఆన్లైన్ లో ఆ, దొరికేటటువంటి ప్రతి ఐటమ్ మనం టేకుడ్ లో కావాలనుకుంటే ఆర్డర్ మీద తయారు చేసుకోవచ్చు. పదిహేను నుంచి ఇరవై రోజుల్లో ఆర్డర్ చేసిన దానికి తయారు చేసి ఇస్తాము.